షుగర్ ఉంది అని తెలియగానే ఫస్ట్ చేయాల్సిన పని ఏంటి? అందరూ జనరల్గా చేసే మిస్టేక్ ఏంటంటే, మేము వాకింగ్ స్టార్ట్ చేసాం, నైట్ టైం రైస్ ఆపేసాము, లేదా మధ్యాహ్నం కూడా రైస్ ఆపేసి గోధుమ రవ్వ తింటున్నాము, ట్యాబ్లెట్స్ మొదలు పెట్టాము, ఇదే చెప్తుంటారు. సో మీకు షుగర్ ఉంది, బార్డర్ లైన్లో ఉందో లేకపోతే షుగర్ వచ్చే ముందు స్టేజ్ ప్రీ డయాబెటీస్ ఉందనో డాక్టర్ కన్ఫర్మ్ చేసినప్పుడు మీరు ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే షుగర్స్ అనేది కంప్లీట్గా డైట్లోంచి ఎలిమినేట్ చేసేయాలి. పంచదార కానీ, బెల్లం కానీ, తేనె కానీ అస్సలు తీసుకోకూడదు. టీ కాఫీలో లైట్గా వేసుకుంటున్నామని చాలామంది చెప్తుంటారు. మన బాడీలో ఏం తిన్నా కానీ షుగర్ కింద కన్వర్ట్ అవుతుంది. మనం ఒంట్లో ఉన్న షుగర్నే తగ్గించుకోలేక డయాబెటీస్ అనేది డెవలప్ అవుతుంది. అలాంటిది మనం ఎక్స్ట్రాగా షుగర్ ఇస్తే డెఫినెట్గా షుగర్ అనేది ఎప్పటికీ కంట్రోల్లో ఉండదు. సో షుగర్ వచ్చిన తర్వాత the single most important thing ఎవరైనా ఏం చేయాలి అంటే తీపి అనేది కంప్లీట్గా ఆపేసేయాలి.